Hello guys, we are going to Srisailam.
Guys, we are
Hi guys, successfully Srisailam శివుని దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఈ జర్నీలో మాకు శివుడు ఎన్ని పరీక్షలు పెట్టిండు అనేది మీకు ఈ ఈ వీడియో ఎండింగ్లో తెలుస్తుంది. చ- చాలా మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయి ఇందులో. Let's see.
చలో చలో గైస్. మన డ్రైవర్ చరణం ఏం- ఏమంటారు మరి?
ఎంజాయ్ పండగ పండగ.
ఖాళీ నైట్ నైట్ ప్లాన్ చేసి పోతున్నాము. సడన్ ఇంకా ఏంటంటే అందరు పోదాం అనుకుంటారు.
చెప్పు, చెప్పు.
మెయిన్ గా చరణ్ గాడు మా ప్లాన్ అంటే మొత్తం ఇది చేసాడు మేనేజర్, మొత్తం ఇది చేసాడు మేనేజర్. మినిమం వాడు వాడు లేనిదే కాని పని అంతే.
కాలేజ్కి
వీడు వీడు లేనిదే మాకు బండి.
మీరా? ఎవరో అనుకుని భయపడ్డాను సార్.
దిగు, చెప్పు మరి ఎటు పోతున్నావు ఏంది?
శ్రీశైలం అని టైటిల్ పెట్టినా మధ్యలో మళ్ళీ ఎటు పోతున్నా అంటావు.
అంతే అంటావా? సన్నీ బోల్, కిధర్ జా రే అపన్?
చెప్పు మామ. శ్రీశైలం, శ్రీశైలం.
ఆ, ఎందుకు ఏమో తెలియదు, పోతున్నావు అంటే పోతున్నావు, తెలియదు, పోతున్నావు అంటే పోతున్నావు. పోతున్నావు అంటే పోతున్నావు.
శివుని దర్శనం చేసుకోవాలి.
ఆ. పోతున్నాము.
మళ్ళా కలుద్దాం.
Metro station.
అయిపోయింది దర్శనం. Bye bye.
మా డ్రైవర్లు అయితే కానిస్తారు అతడి. వాడు ట్రిప్ ప్లానింగ్ చేస్తాడు మొత్తం, అంటే రూట్ చెప్పేటాడు, అంటే గైడ్ ఉంటారు కదా, గైడ్ వాడు. బాబు గైడ్ బాబు కొంచెం కరెక్ట్. వాడు మొత్తం అంటే హెల్ప్ చేస్తాడు డ్రైవర్ని, మోటివేట్ చేస్తాడు ఎట్లా పోవాలి అది ఇది అని. మా మా- మా డ్రైవర్ ఏమో మాట
అరే అమ్మాయి గురించి
పెడుతురు.
మామ మామూలు కొడుతురా కొడుతుర్రు ఈడ పోలీసులు.
మూతలో పెడుతురు, మూతలో పెడుతురు.
ఏ ఏడా
మూతలో పెడుతురు, మూతలో పెడుతురు.
సన్నిధి గాడు ఇందాక పనిచేసిండు. ఎట్లా పోతున్నావు రా అన్న, కార్లు అంటాడు. అంటే అది కొంచెం వేరే అంటే వేరే ఉంటది. సన్నిధి గాడు అంటే వేరే.
ఆడంటే వేరేనే.
వేరే వాడు.
వాడు వేరే.
వాడు వే- వాళ్ళు వేరేనే.
ఏమో మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నా.
వేరేనే.
ఎంత చరణ్, ఎంత కొట్టించినావు?
రెండు వేల ఒక్కందా?
ఒక రెండు వేలు ఒక్కుందా? సన్నిధి గాడు లోపల కూర్చుండు, లోపల పోయిండు. అగ్గో వాడు ఏం చేస్తున్నావు అనుకారు కాదు. బ్లూటూత్ కనెక్షన్ కోసం ఇబ్బందులు మాది. ఎవడండి పాటలు వస్తలే,
అందుకే ప్రీ ప్లాన్డ్ గా ఒకటి పెట్టుకున్నాం.
ప్రీ ప్లాన్డ్గా అయిపోయింది నాకు. సపోజ్ రాకపోతే అది ప్రీ ప్లాన్, అది pre plan.
ప్రీ ప్లాన్, ప్రీ ప్లాన్,
What an intelligent boy, so sweet. అసలు ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
మామూలు
మినిమం ఉంటుంది అలా. గైస్ ఇప్పుడే డిండి ప్రాజెక్ట్ దగ్గర ఆడి ఆగినాము. మామ మామూలుగా వస్తలే ఫ్లో అయితే మీకు కనిపిస్తలేదేమో, మార్నింగ్ వచ్చినప్పుడు చూపిస్తాము. చాయ్ తాగడానికి ఆపినాము. ట్వెల్వ్ కావడానికి ఎంత ఉంది? ఎంత ఉంది? ఎన్ని మినిట్స్ ఉంది? సిక్స్ మినిట్స్ ఉంది. మావాడు వినయ్ గాడేమో సాటర్డే ట్వెల్వ్ అయితే మొత్తం బంద్, వాటర్ కూడా తాగాడు. అందుకే ఇంకా వాని కోసం సపరేట్ గా కొంచెం స్పెషల్ కాఫీ.
యాభై కిలోమీటర్లు ఇరవై రెండు సార్లు ఆపింది. యాభై కిలోమీటర్లు ఇరవై రెండు సార్లు ఆపింది.
అట్లుంటది మనతోని.
రెండు సార్లు ఆగినాము. వచ్చింది వచ్చింది మామూలు కాఫీ వచ్చింది. వాడు వినయ్ నీ ఫీలింగ్ ఏంది? చాయ్ తాగు. ఎట్లుంది? తీయగుందా? తీయగుందా?
ఉంది,
తీయగుంది.
గైస్ మన్ననూరు దగ్గర రాగానే టైం అయిపోయింది. ఇక్కడేమో నైన్కే చెక్ పోస్ట్ అనేది క్లోజ్ చేస్తారంట. మేము ఇక్కడికి వచ్చినాము, ఇక్కడే తినేసి పడుకున్నాము. మా వాళ్ళందరూ పడుకున్నాం చూడండి, అందరు ఫుల్ డీప్ స్లీప్ వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ సిక్స్కి చెక్ పోస్ట్ అనేది ఓపెన్ చేస్తారంట, అప్పుడు కలుస్తాం మళ్ళీ.
నానొచ్చాడు, నానొచ్చాడు, మనకి భయం లేదు.
పొద్దునైంది, ఈడ పన్నాము, ఫుల్ గుమ్మలో ఉన్నాం. బ్రో అయితే ఇక ఫుల్ ఉండు.
ఏయ్ బాబు లేవ్.
ఇప్పుడే లేచిన, ఇదే నైట్ మొత్తం ఫుల్ లైన్ నించిన మొత్తం గేట్ దగ్గర, గేట్ క్లోజ్ అంట.
ఇంటికి దెంగ
పోతాం మరి, ఏం చేస్తాం.
మొత్తం లైన్లో నించున్నాము.
ఐదున్నర అవుతుంది. ఐదున్నర.
ఎంత టైం?
ఫైవ్ ఫార్టీ
ఫార్టీ. ఫుల్ లైన్ అయింది ఈడ. వాళ్ళు కూర్చోర్రు ఏమో, ఇప్పుడే జిల్లాడుతుంది. లైటింగ్ కూడా సరిగా లేదు. మొత్తం లైనే. మా కారు ఈడ ఉంది. సైడ్ నుంచి తెంగేస్తారు, సైడ్ నుంచి. ఏ డోర్ తీయర్రి, ఏ డోర్ తీయర్రి. గైస్, ఇప్పుడే లైన్ స్టార్ట్ అయింది. బండ్లు పోతున్నాయి, వెహికల్స్ పోతున్నాం చిన్నగా. ఎంతసేపు? అరే గేట్ వరకు ఇచ్చినాం ఏమో. కార్లు కార్లు కానిస్తుర్రు.
ప్లేస్ చేయకూడదు మోడల్ని.
ఇదే గేటు, జంగల్ ఏరియా గేటు. అదే ఆడైనా.
ఏడా?
ఇటు ఎదురుగా వస్తది, వంట వస్తది. మరి అసలు
చలో ఘాట్ ఘాట్ రోడ్ స్టార్ట్ అయింది.
లేదు ఇప్పుడు మెల్లవారా జంగల్ వస్తాయి. ఆటో ఏది కనబడతలేదు కదా.
అమ్మో అయ్య బాబోయ్.
పాటలు మిస్ అయినాం. జంపింగ్ జపాంగ్ పాట బాగుంటుంది, లుంగి డాన్స్ బాగుంటుంది.
వాళ్ళు నైట్ రాత్రి ఉదయం సూర్యుడు.
ఎన్ని కిలోమీటర్లు ఉందిరా? ఈడ సిగ్నల్ వస్తలే, ఈడ సిగ్నల్ వస్తలే.
యాభై వస్తాయి కావచ్చు.
ఏం చేయలేదు. అరే ఆడేమన్నా పెట్రోల్ అయి ఉంటే ఆ రేంజ్ మరి సెవెంటీ సెవెన్ చూపిస్తుంది.
ఏమి నీ అంత ఏమి నీ అంత.
చూపిస్తుంది.
Wow, nice.
Wow.
Wow, what what view, what view, wow. ఈ రీల్స్ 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 చేస్తారు, రీల్స్.
ఏం చిల్లర కాదురా మీరు.
రీల్స్ రీల్స్ మా పోరగాళ్ళు కొంచెం ఎక్సైట్ అవుతుర్రు, కొంచెం ఎక్సైట్ అవుతుర్రు. చేస్తున్నా కానీ ఎక్సైట్.
బైక్
జోక్ కాదురా. అరే నువ్వు ఏదో చేస్- బండి ఆపరా ఇందాకంటే ఇంకా స్పీడ్ పోతుంది వీడు.
అరే చేసేది జర చూసి ఆచితూచి చేయరా బాబు.
అరే ఇది బస్సు కాదురా. గేర్ వేస్తే పటపట అనిపిస్తుంది దాన్ని. అరే కార్ వస్తుందిరా. అరే నాకు భయం అవుతుందిరా, నాకు భయం అవుతుందిరా నాకు.
నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా?
అరే ఆపరా.
డ్రైవర్ బాబు నవ్వు బాబు కొంచెం. ఫైనల్ వచ్చేసినాం శ్రీశైలం. మినిట్ పోతున్నాం, ఘాట్ రోడ్ లో ఉన్నాము. మా మొత్తం చచ్చిపోయినాం.
ఏమన్నా అరే బ్రిడ్జ్ మీద పోయినప్పుడు తీసుకున్నాం, ఆడ దిగుదాం ఫోటో.
ఫైనల్లీ శ్రీశైలం వచ్చేసినాము. స్నానం చేద్దామని గుండమని పోతున్నాము.
స్టైల్ స్టైల్ అన్న అన్న స్టైల్ స్టైల్
ఎవరు రారా, నడుచుకుంటూ పోతున్నాం. ఇంకా ఎక్కడో పెట్టినాం కారు లోపల.
ఎడిటింగ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్ పాట పెట్టాలి. వాయిస్ ఏడుందిరా ఇట్లా.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ వచ్చామంటున్నావు.
చెప్పు, దర్శనం ఎప్పుడు మరి? ఏంది?
మినిమం ఉంటది. నిన్న అనుకోని ఇవాళ వచ్చేసినాం అంటున్నా.
నిన్న వద్దాం అనుకున్నా, నేను చెడు దిగిన అంటున్నా, నేను చెడు దిగిన అంటున్నా.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
రైట్, మరి తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత కలుస్తాం.
అందరు కలిసి పోతే అప్పుడు పక్కన.
ఏ అమ్మ, ఏంద్రా మీరు?
గైస్, దర్శనం అయిపోయిన తర్వాత వీడియోస్ తీద్దాం అనుకున్నాము, కానీ అందరి ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకే వీడియో తీయలేకపోయినాము. అలాగే మన మెయిన్ చెక్ పోస్ట్ దగ్గర, మన్ననూరు దగ్గర అది గేట్ చెక్ పోస్ట్ అనేది క్లోజ్ చేస్తారని చెప్పేసి వెళ్ళిపోతున్నాము.
కూర్చున్నారా దాని మీద ఎక్కి కూర్చున్నాక కూడా అది రాలేదు.
ఇప్పుడే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది అనమాట. మావాడు బ్రేక్ వేసిండు, కానీ కార్ బ్రేక్ వల్లే కానీ కార్ బ్రేక్ వల్లే.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.